Hi hello welcome to Kavya's dairy Telugu audio stories. ముందుగా రెగ్యులర్గా కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే స్టోరీలోకి వెళ్ళిపోదాం. కలవని మనసుల కలయిక కళ్యాణంతో సాధ్యమా, ఎపిసోడ్ 6. కలవని మనసులకు జరిగిన కళ్యాణమే ఈ రెండు కుటుంబాల మనసుల మనస్పర్ధలను చెరిపి అందరి మనసుల్లో మునుపటి మమతను పెంచే వారధి అని అన్నారు జానకమ్మ గారు. జానకమ్మ గారి మాటలకి సముద్య షాక్ అయి, అంటే అమ్మమ్మకి మా గురించి ముందే తెలుసా అని అనుకుంది. నానమ్మ, నువ్వేమంటున్నావో నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు. ఎవరి మనసులు కలవలేదు? ఎవరిని ఎవరు కలుపుతారు అని అడిగాడు వరుణ్ జానకమ్మ గారిని. ఇంకెవర్రా మనవడా, మీ అన్న వదిన అని అన్నారు జానకమ్మ గారు. అంటే నీకు కూడా మా అన్నయ్యకిలా ఈ పెళ్ళి ఇష్టం లేదా వదిన అని అడిగాడు వరుణ్ సముద్యాని. మీ అన్నయ్యకి ఈ పెళ్ళి ఇష్టం లేదని నీకు తెలుసా అని అడిగింది సముద్య వరుణ్ణి. హా, అంటే అన్నయ్య సాహిత్య అని ఒక అమ్మాయిని ప్రేమించాడు అని బామ్మ చెప్తేనే తెలిసింది నాకు అని అన్నాడు వరుణ్ జానకమ్మ గారిని చూపించి. ఆ సాహిత్యనే ఈ సముద్య అని పెళ్ళిలోనే తెలిసిందిరా మనవడా నాకు కూడా అని అన్నారు జానకి గారు. ఏంటి, అన్నయ్య ప్రేమించిన ఆ సాహిత్య నువ్వా వదిన? మరెందుకు నీ ఫోటో చూడగానే అన్నయ్య పెళ్ళి వద్దు అని అన్నాడు? నీకు రెండు పేర్లు ఉన్నాయా వదిన? అసలు ఇద్దరి మధ్య ఏం జరిగింది వదిన అని అడిగాడు వరుణ్ సముద్యాని. నాకు రెండు పేర్లు లేవు వరుణ్, సముద్య అంతే నా పేరు. మేము కలవడానికి వారధి అయిన సంగీతం మమ్మల్ని ఒకరికి ఒకరిని సాహిత్య స్వరాగ్లా పరిచయం చేసింది విధి అని అంది సముద్య. వావ్, ఇంట్రెస్టింగ్, మీ లవ్ స్టోరీ చెప్పావా వదిన అని అడిగాడు వరుణ్. చెప్తాను వరుణ్, అమ్మమ్మ జరిగింది మొత్తం చెప్తాను మీకు. మీ ముద్దుల మనవడు నాకు అన్యాయం చేసి ఎదురు నాకే నమ్మక ద్రోహి అని ముద్ర వేశాడు అని అంది సముద్య కళ్ళనీళ్లతో, బాధ నిండిన స్వరంతో. సముద్య కళ్ళల్లో నీళ్లు చూసిన వరుణ్కి జానకమ్మ గారికి ఇద్దరికీ బాధగా అనిపించింది. వదిన బాధపడకొదినా, నా అన్నయ్య కోపం ఆవేశంలో తీసుకునే నిర్ణయాల గురించి నాకు తెలుసు. నీ వెనుక నేనుంటాను, నిన్ను నేను నమ్ముతున్నా, నా సపోర్ట్ నీకు ఎప్పుడూ ఉంటుంది వదినా. అసలేం జరిగింది చెప్పు అని అడిగాడు వరుణ్ సముద్యాని. సముద్య తన కన్నీళ్లను తుడుచుకుని ఏడాది క్రితం ఏం జరిగిందో చెప్పడం మొదలుపెట్టింది సముద్య. కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో, ఊహు కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నేనిచట కుశలమే అని నేను నా రూమ్లో పాట అని సముద్య ఇంకా చెప్తూ ఉండగానే చప్పట్ల సౌండ్ వినిపించేసరికి తలుపు వైపు చూశారు జానకి గారు, వరుణ్, సముద్య. పృథ్వీ తలుపు దగ్గర నుండి చప్పట్లు కొట్టుకుంటూ వీళ్ళ దగ్గరికి వచ్చి, అనుకున్నా నువ్వు ఈ పని చేస్తావనుకున్నా, ఇలా చాడీలు చెప్తూ ముసలి కన్నీరు కారుస్తూ అందరినీ బుట్టలో వేసుకోవడం నీకు వెన్నతో పెట్టిన విద్య కదా అని అన్నాడు పృథ్వీ సముద్యని. పృథ్వీ మాటలకి సముద్య కళ్ళల్లో కన్నీళ్లు పొంగుకురాగా జానకి గారు, రే పృథ్వీ ఏంట్రా ఆ మాటలు, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేయడమేనా, అది చూడరా ఎలా ఏడుస్తోందో పాపం అని అన్నారు జానకి గారు. ఈ ఏడుపు జాలి నన్ను కరిగించలేవు నానమ్మ, ఇది నాకు చేసిన మోసాన్ని నేను జన్మలో క్షమించను అని అన్నాడు పృథ్వీ. పృథ్వీ మాటలకి సముద్యకి ఆత్మాభిమానం దెబ్బతిని తన కన్నీళ్లను తుడుచుకుని పృథ్వీ కాలర్ పట్టుకుని, మోసం చేసింది నేనా నువ్వా మిస్టర్ స్వరాగ్? నీ సంగీత ప్రపంచంలోకి నన్ను లాగి నీ స్వలాభం కోసం నన్ను ప్రేమ పేరుతో మోసం చేసింది నువ్వు కాదా అని కళ్ళనీళ్లతో అడిగింది సముద్య. పృథ్వీ సముద్య చేతుల్లో నుండి తన షర్ట్ కాలర్ విడిపించుకుని, చూడు తప్పంతా నాదే అన్నట్టు సృష్టించి ఇక్కడ సీన్ క్రియేట్ చెయ్యకు నువ్వు కూడా నీ లాభం కోసం నాతో ట్రావెల్ చేసావు, కరెక్ట్ టైం చూసి ఆ విక్రమ్తో కలిపి నన్ను మోసం చేశావు అని అన్నాడు పృథ్వీ. సముద్య పృథ్వీ వైపు అసహ్యంతో కూడిన చూపు విసిరి, ఛీ, నీలాంటి వ్యక్తిని నేను ప్రేమించినదా? ఈ క్షణం వరకు నీ మీద ఎంతో కొంత ప్రేమ ఉండేది. మన బంధం నిలబెట్టుకోవడానికి నా వంతు ప్రయత్నం చేద్దామని అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు మాట్లాడావే ఈ మాటలు నా మనసును విరిచేశాయి అనంది సముద్య. పృథ్వీ సముద్యల మాటలు విన్న జానకి గారు, చూడండి, మీ ఇద్దరికీ ఉన్న మనస్పర్ధలకి సమాధానం మీ ప్రేమ చెప్పేలా ఉండాలి కానీ మీ ప్రేమ బంధంలో మనస్పర్ధలను పెరగనివ్వకూడదు. ఇద్దరూ ఒకసారి కూర్చుని మీ బంధంలో బీటలు ఎందుకు ఏర్పడాయి అనేది ఆలోచించుకుని పరిష్కరించుకోవాలి నాన్న అని అన్నారు. బంధమా? అసలు బంధం అంటే ఎలా ఉండాలో తెలుసా అమ్మమ్మ? బంధం అద్దంలా ఉండాలి లేదా నీడలా ఉండాలి. అద్దం అబద్ధం చెప్పదు, నీడ వదిలిపోదు. కానీ నీ మనవడు ఉన్నాడే, అద్దంలాంటి సున్నితమైన మనసుల్ని బంధాల్ని లెక్క చెయ్యని ఒక మరమనిషి అని అంది సముద్య. మనసు గురించి నువ్వు మాట్లాడకు సముద్య, నీకు ఆ అర్హత కూడా లేదు అని అన్నాడు పృథ్వీ. అన్నయ్య ఇంకాపు, వదినకి ఆ అర్హత ఉందో లేదో పక్కన పెడితే నీకైతే ఖచ్చితంగా లేదు. వదిన అన్నట్లు నీకు నిజంగానే ఎమోషన్స్, ఫీలింగ్స్ తక్కువ.
మీ ఇద్దరిలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పో, అసలు గొడవేం జరిగిందో అనేది పక్కన పెడితే నేనైతే ఖచ్చితంగా నీదే తప్పు అని చెప్పగలను. ఎందుకంటే నీకున్న ఆవేశానికి కోపానికి ఆలోచన విచక్షణ చాలా తక్కువ అని అన్నాడు వరుణ్. వరుణ్ అని అరిచాడు పృథ్వీ. నువ్వు అరిస్తే నేను కూడా అరవగలను అన్నయ్య అని అన్నాడు వరుణ్. ఏంట్రా కొత్తగా నన్నే ఎదిరిస్తున్నావు? ఈవిడ గారి దొంగ కన్నీళ్లు చూసి నన్నే విలన్ని చేసేస్తున్నారా మీరంతా? రే వరుణ్, నువ్వు కూడా ఈ విషయాన్ని అసలు గమనించలేదా ఇప్పటి వరకు? అన్ని సందర్భాల్లోనూ నాతోనే ఎప్పుడూ ఉండే నా ఫ్రెండ్ విక్రమ్ నా పెళ్ళైతే ఎందుకు నా పక్కన లేడు? కారణం మీ వదినడుగు చెప్తుందేమో అని అన్నాడు పృథ్వీ. నిజంగా ఆ విక్రమ్ ఎక్కడున్నాడో నాకు తెలియదు. తెలిస్తే నన్ను నేను ప్రూవ్ చేసుకోకుండా ఉంటానా అని అంది సముద్య. సరే, నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను. మీ వదినికి నీకు కలిపే ఈ ఛాన్స్ ఇస్తున్నాను అనుకోండి మీరిద్దరూ. చూడు సముద్య, నీ వల్ల ఆ విక్రమ్ వల్ల నా మ్యూజిక్ ఆల్బమ్ కంపెనీకి చాలా లాస్ వచ్చింది. ఆ విక్రమ్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడో కూడా ఎవ్వరికీ తెలియదు. నువ్వేమో జరిగిన దాంట్లో నీది కానీ విక్రమ్ది కానీ తప్పు లేదు అంటున్నావు. నిజంగా నీ తప్పు లేకపోతే విక్రమ్ ఎక్కడున్నాడో తీసుకొచ్చి నువ్వు ఎదురుగా నిలబెట్టు, అప్పుడు నమ్ముతాను నేను అని అన్నాడు పృథ్వీ. ఈ విషయం నువ్వు నాకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఆల్రెడీ నేను మీ ఫ్రెండ్ విక్రమ్ ఎక్కడ ఉన్నాడో వెతుకుతూనే ఉన్నాను. తను ఎక్కడ ఉన్నాడో తెలియగానే అన్ని సాక్ష్యాలతో సహా నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను. అప్పుడు ఒకవేళ నువ్వు పశ్చాత్తాపడినా, ఈ బంధంలో ఉండమన్నా ఈ బంధాన్ని స్వీకరించలేను నేను. గుడ్ బై అని అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళిపోయింది సముద్య. పృథ్వీ వెటకారంగా కార్నర్ స్మైల్ ఇచ్చి ఆ రూమ్లో నుండి వెళ్ళిపోయాడు. ఏంటి నానమ్మ ఇది? అసలు ఏం జరిగింది? అసలు విషయం ఏంటో చెప్పకపోగా మళ్ళీ గొడవ పడ్డారు ఇద్దరు. అన్నయ్య అన్న దాంట్లోనూ నిజం ఉంది. అన్నయ్య ఫ్రెండ్ విక్రమ్ అన్నయ్య కనిపించట్లేదు కొన్ని రోజుల నుండి. ఎందుకు? ఏదో జరిగింది, అదేంటో తెలియాలి, తెలుసుకోవాలి అని అన్నాడు వరుణ్. వీళ్ళ మాటలు వింటుంటే నాకు కంగారుగా ఉందిరా వరుణ్. అసలు వీళ్ళిద్దరూ కలుస్తారంటావా వీళ్ళు అని అన్నారు జానకి గారు. నువ్వేం బాధపడకు నానమ్మ. రామాయణంలో లక్ష్మణుడు సీతను అరణ్యంలో వదిలేశాడు. కానీ ఈ లక్ష్మణుడు సీతను వదలడు. ఇక్కడ లక్ష్మణుడే హనుమంతుడై ఈ సీతారాముల్ని కలుపుతాడు, సరేనా? నువ్వేం బెంగ పెట్టుకోకు నానమ్మ. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం గొడవ జరిగింది అనే విషయం చెప్పకుండా హాలీవుడ్ సినిమాకి కొరియన్ సబ్ టైటిల్స్ వేసి చూపించారిద్దరు. కానీ అన్నయ్య అన్న దాంట్లో మాత్రం ఒక విషయం నిజం. విక్రమ్, ఆ విక్రమ్ అన్నయ్య ఏమయ్యాడు? ఆ విక్రమ్ ఏమయ్యాడు అనే విషయాన్ని నేను తెలుసుకుంటాను, సరేనా? నువ్వు అస్సలు కంగారు పడకు, బీపీ తెచ్చుకోకు. చూడు వదిన ఎలా బాధపడుతోందో, తనని కాస్త ఓదార్చి నువ్వు కూడా తన ముందు బాధపడకుండా మీరు ఇద్దరూ నిద్రపోండి. నేను ఈలోపు అన్నయ్య దగ్గరికి వెళ్ళి అసలేం జరిగిందో కనుక్కోవడానికి ప్రయత్నిస్తాను, సరేనా అని వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళాడు వరుణ్.
వరుణ్ పృథ్వీ కోసం తన రూమ్లోకి వెళ్ళేసరికి పృథ్వీ ఫోన్లో మాట్లాడుతూ, రే విక్రమ్, సేఫ్గానే ఉన్నావుగారా? నువ్వు ఉన్న చోటే ఉండురా, ఇంకొన్నాళ్ళు తప్పదు, జాగ్రత్త. మనం అనుకున్నట్లుగానే ఆ సాహిత్య నీకోసం వెతుకుతోంది. మనం నిత్యని పట్టుకోగలిగితే కానీ మనం ఏ నిజాన్ని సాహిత్యకి చెప్పలేము. కాబట్టి నువ్వు కొన్నాళ్ళు ఎక్కడా ఎవరికీ కనిపించకుండా సేఫ్గా ఉండు, సరేనా అని ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేసరికి వరుణ్ణి చూసి షాక్ అయ్యాడు పృథ్వీ. జాగ్రత్త, మనం అనుకున్నట్లుగానే ఆ సాహిత్య నీకోసం వెతుకుతుంది. మనం నిత్యని పట్టుకోగలిగితే కానీ ఏ నిజాన్ని సాహిత్యకు చెప్పలేం. కాబట్టి నువ్వు కొన్నాళ్ళు ఎక్కడా ఎవరికీ కనిపించకుండా సేఫ్గా ఉండు, సరేనా అని ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేసరికి వరుణ్ణి చూసి షాక్ అయ్యాడు పృథ్వీ. వరుణ్ పృథ్వీతోటి, అన్నయ్య ఏంటంతా? నువ్వు విక్రమ్ అన్నయ్య కలిసే వదిన్ని బాధ పెడుతున్నారా? ఎందుకన్నయ్య అంత తప్పు వదిన ఏం చేసిందన్నయ్య అసలు అని అడిగాడు వరుణ్ పృథ్వీని. పృథ్వీ నుండి సమాధానం రాలేదు. కన్నీటి పొరలు ఏర్పడిన కళ్ళతో మౌనంగా రోదిస్తూ వరుణ్ణి హత్తుకుని కొన్ని నిమిషాలు ఉండిపోయాడు. తన అన్నయ్య దేనికో బాధపడుతూ తన కౌగిలిలో స్వాంతన పొందుతున్నాడని గ్రహించిన వరుణ్ పృథ్వీ వీపుని నిమిరాడు. పృథ్వీ వరుణ్ణి వదిలి, ఇందాక నువ్వు అన్నది కరెక్ట్రా వరుణ్, నిజమే, నాకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. మీ వదిన అన్నట్లు మనుషులు ఫీలింగ్స్ని ఎమోషన్స్ని అర్థం చేసుకోలేని ఒక మరమనిషిని నేను అన్నాడు వరుణ్ తోటి పృథ్వీ. అసలేమైందన్నయ్య? ఎందుకు నీలో నువ్వే బాధపడుతూ వదిన్ని దూరం పెడుతున్నావు కావాలని? అసలేం జరిగింది చెప్పన్నయ్య, కనీసం నీ బాధ నాతోనైనా చెప్పు అని అడిగాడు వరుణ్ పృథ్వీని. ఇప్పుడు నేనేమీ చెప్పలేను వరుణ్, ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నిజం, నా స్వలాభం కోసం సాహిత్యాన్ని బలవంతంగా సంగీత ప్రపంచంలోకి లాగి నా కలకి తన స్వరం తోడవ్వాలని తనకున్న కలలను కరిగించి కన్నంచున కలతలా మిగిల్చేసిన మూర్ఖుడిని నేను అని బాధతో అన్నాడు పృథ్వీ. అన్నయ్య, నీ మాటల్లోనే నీ పశ్చాత్తాపం కనపడుతుందిరా. వదిన తప్పకుండా నిన్ను క్షమిస్తుంది. తనతో ఒకసారి కూర్చుని మాట్లాడరా అన్నయ్య అని చెప్పాడు వరుణ్. నిజం తెలిస్తే ఇందాక చూసిందే అంతకన్నా అసహ్యంగా చూస్తుంది నన్ను అని అన్నాడు పృథ్వీ వరుణ్ తోటి. ఏంటా నిజం? అడిగాడు వరుణ్. నా అనాలోచిత చర్యకి ఫలితం ఒక ఆడపిల్ల జీవితం అగాధంలో, ఒక స్నేహితుడి జీవితం అజ్ఞాతంలో, ఒక కంపెనీ భవిష్యత్తు ప్రమాదంలో, ఎందరో రైతుల జీవితాలు అగమ్యగోచరం అయ్యాయి వరుణ్ అని అన్నాడు పృథ్వీ వరుణ్ తోటి. కారణం? అడిగాడు వరుణ్. ప్రత్యక్షంగా నేను, పరోక్షంగా అమ్మ. నా కన్నంచుల్లో దాగిన ఉప్పునీరు గుప్పెడు గుండెల్లో ఉప్పెనలా పొంగుతోంది వరుణ్. ఇంతకు మించి ఇప్పుడు నేనేం చెప్పలేనురా అని అన్నాడు పృథ్వీ.
వరుణ్ తిరిగి పృథ్వీని ఏమీ అడగలేదు. తనని గట్టిగా హత్తుకొని ఆల్ is well అని చెప్పి ఆ రూమ్లో నుండి తన రూమ్ బయటికి వెళ్ళిపోయాడు వరుణ్. ఏం జరుగుంటుంది అసలు? వీళ్ళ గొడవల మధ్యలోకి అమ్మ ఎందుకు వచ్చింది? కంపెనీ ఎందుకు వచ్చింది? రైతుల జీవితం ఏంటి? అసలు ఈ నిత్య అంటే ఎవరు? వామ్మో వామ్మో, బుర్ర వేడెక్కిపోతోంది. తెలుగు సబ్ టైటిల్స్ లేని ఇంగ్లీష్ సైన్స్ ఫిక్షన్ సినిమాని థియేటర్కి వెళ్ళి మరీ చూసినట్లుంది నాకు. ఏమీ అర్థం కావట్లేదు అసలు అని ఆలోచిస్తూ తన దరికి రానని మారం చేస్తున్న నిద్రని దారిలోకి తెచ్చుకుని కునుకుకి ఆహ్వానం పలికాడు వరుణ్. సముద్య బాల్కనీలోనే నిలబడి ఆహ్వానం పలికిన కన్నీటికి విరామాన్ని ఇవ్వకుండా కంటతడి పెట్టుకుంటుంటే జానకి గారు ప్రేమతో సముదాయించే ప్రయత్నం చేశారు. ఆవిడని నొప్పించడం ఇష్టం లేక ఆవిడ చేసిన ప్రయత్నంతో పాటు తన కన్నీటి కడలిలో ఉప్పెన పొంగకుండా ఆపి జానకి గారితో పాటు నిద్ర దేవతకి ఆహ్వానం చెప్పింది సముద్య. ఉదయం వరుణ్కి మెలకువ రావడంతో పాటు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే వాళ్ళ వదిన రూమ్ డోర్ కొట్టాడు. అప్పటికే లేచి కూర్చున్న సముద్య వరుణ్ డోర్ కొట్టగానే వెళ్ళి తీసింది. వదిన, నా రూమ్లో వాటర్ రావట్లేదు కదా, నీ రూమ్లో ఫ్రెష్ అవుదామని వచ్చాను వదిన అని అన్నాడు వరుణ్ సముద్యతోటి. సరే రా వరుణ్ అని అంది సముద్య. ఇంతలో సముద్య ఫోన్ రింగ్ వినిపిస్తే తన ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళింది ఫోన్ మాట్లాడడానికి. ఈలోపు వరుణ్ జానకి గారిని లేపి తన ఆలోచనని జానకి గారితో చెప్పి, అలాగే పృథ్వీ వరుణ్తో చెప్పిన విషయం చెప్పి, నువ్వు కంగారు పడకు నానమ్మ, సాగరమదనంలో ఆలాహలాన్ని ఓపిగ్గా చిలికి అమృతాన్ని చిందించినట్టు ఈ ఆలాహలాన్ని మనమే ప్రేమామృతంగా మార్చాలి అంతే అని అన్నాడు. నువ్వు చెప్పిన దాన్ని బట్టి పృథ్వీ మాటల్లో పశ్చాత్తాపం కనపడుతోంది వరుణ్. మనం ఎలా అన్నా వీళ్ళని కలుపుదాంరా మనవడా అని అన్నారు జానకి గారు. అందుకే కదా నీకిప్పుడు చెప్పిన ప్లాన్ ఏతో పాటు ప్లాన్ బి కూడా వేసింది నానమ్మ అని అన్నాడు వరుణ్. రెండెందుకురా అని అన్నారు జానకి గారు. నాకు నిన్న అన్నయ్య చెప్పిన దాన్ని బట్టి అన్నయ్య మాటల్లో కొంతవరకు అర్థమైంది ఏంటి అంటే, అన్నయ్య మొండి అయితే వదిన తెగమొండి కాబట్టి రెండు ప్లాన్స్ వేసి ఉంచుకున్నాను అని తన ఆలోచనలన్నీ కూడా జానకికి చెప్పి బాత్రూంలోకి దూరిపోయాడు వరుణ్. బాల్కనీలో ఉన్న సముద్య దగ్గరికి జానకి గారు వెళ్ళి, అమ్మా సముద్య, టైం అవుతోంది కదా, మీకు ఇవాళ వ్రతం ఉంది కదా, త్వరగా స్నానం చేద్దువుగాని పదా అని అన్నారు. బాత్రూంలో వరుణ్ ఉన్నాడు అని అంది సముద్య. జానకి గారు ఏమీ తెలియనట్టు అమాయకంగా, అవునా, వాడు వచ్చాడా, నేను చూడలేదే, సరే అయితే పోనీ ఈలోపు పృథ్వీ రూమ్లోకి వెళ్ళమ్మా, త్వరగా రెడీ అవ్వు, లేదంటే మళ్ళీ మీ అత్తకి కోపం వస్తుంది అని అన్నారు జానకి గారు. మా అత్త కోపాన్ని భరిస్తాను కానీ అత్త కొడుకు గదికి లోకి మాత్రం వెళ్ళను నేను అని అంది సముద్య.
జానకి గారు నవ్వి, అత్త కొడుకు దగ్గరికి వెళ్ళకపోతే ఎలా మనవరాలా? రేపు గర్భాధాన ముహూర్తానికి నువ్వు వద్దు అంటే కుదరదుగా, గదిలోకి వెళ్ళాల్సిందే కదా అని అన్నారు నవ్వేస్తూ. సముద్య చిరుకోపంగా చూస్తూ అమ్మమ్మ అని అంది. హా అమ్మమ్మనే, కానీ ముందు వెళ్ళి స్నానం చేసేరా, మళ్ళీ మీ అత్తకి కోపం వచ్చిందనుకో కష్టం, నోటికి ఏం వస్తే అది మాట్లాడేస్తుంది కోపంలో అని అన్నారు జానకి గారు. చెప్పాను కదా నేను వెళ్ళను, అత్త తిట్టినా పడతాను కానీ నేను వెళ్ళను అని, దాహంగా ఉంది వాటర్ కావాలి అని వాటర్ తాగడానికి రూమ్లోకి వెళ్ళి బాటిల్లో వాటర్ అయిపోయాయి అని కిచెన్లోకి వెళ్ళింది వాటర్ కోసం సముద్య. సముద్య వాటర్ కోసం కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగి తిరిగి వస్తుండగా వాళ్ళ అత్త ఫోన్లో మాట్లాడుతుంటే వినిపించిన మాటలు విని కళ్ళల్లో సన్నని కన్నీటి పొర చేరింది. బలంగా ఊపిరి తీసుకుని ఏదైతే అది అయ్యింది, ఈ విషయాన్నైతే నేను ఒప్పుకోను అని ఫోన్ మాట్లాడుతున్న వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి నిలబడింది. సముద్యాన్ని చూసి మీతో తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసి ఏంటి అన్నట్టు చూశారు అవని. మీరు ఆ పొలాన్ని మీ బిజినెస్కి వాడుకోవడం నాకు ఇష్టం లేదత్తా. ఆ పొలం మీద ఎంతోమంది రైతుల జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ఒక రైతుల జీవితాలే కాదు, మనిషి జీవితం కూడా రైతు పండించే పంట మీదే ఆధారపడింది అత్త. దయచేసి ఆ పొలాన్ని మీ వ్యాపారం కోసం వాడకండి అత్తా ప్లీజ్ అని చెప్పింది సముద్య అవనితోటి. నువ్వు వచ్చి కనీసం 24 గంటలు కూడా పూర్తవ్వలేదు, అప్పుడే నాకు సలహాలు ఇచ్చే అంతటి దానివైపోయావా నువ్వు? చూడు, ఏదో నా మేనకోడలివి కాబట్టి నిన్నేమనకుండా వదిలేస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి విషయాల్లో కానీ వ్యాపార విషయాల్లో కానీ జోక్యం చేసుకోవాలి అని కానీ సలహా ఇవ్వాలని కానీ ఆలోచిస్తే మాత్రం నా ఉగ్రరూపం చూడాల్సి వస్తుంది నువ్వు. ఇది నీ మొదటి తప్పు కింద భావించి నిన్నేమీ అనట్లేదు నేను అని అక్కడి నుండి సీరియస్గా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది అవని. తన మేనత్త అవని మాటలకి కళ్ళల్లో ఏర్పడిన సన్నని కన్నీటి పొరల నుండి కన్నీరు చీల్చుకుని బుగ్గల మీదుగా కార్చుకుంటూ తన గదిలోకి వచ్చింది సముద్య. సముద్య కన్నీళ్లతో గదిలోకి వచ్చిన సముద్యాన్ని చూసి, ఏమైంది, మళ్ళీ ఎందుకురా ఏడుస్తున్నావు? కొత్త పెళ్లి కూతురువి ఇలా కన్నీరు కార్చకూడదు నాన్న, పృథ్వీ ఏమైనా అన్నాడా నిన్ను అని అడిగారు జానకి గారు. లేదమ్మమ్మ, నేను మంచినీళ్ళ కోసం అత్త వంటగదిలోకి వెళ్ళానా, నేను వంటగదిలోకి వెళ్ళి వస్తూ ఉంటే అత్త ఫోన్ మాట్లాడడం విన్నాను అని చెప్పింది సముద్య. అవునా తల్లి, ఏం విన్నావు నువ్వు బాధపడేంతగా అని అడిగారు జానకి గారు. అదే అమ్మమ్మ, కట్నం కింద తెచ్చిన పొలం ఏదైతే ఉందో అది అత్త బిజినెస్కి వాడుకోవడానికి, కన్స్ట్రక్షన్ బిజినెస్ వాడుకోవడానికి ఎవరితోటో డీల్ మాట్లాడుతోంది అని అంది. నువ్వు కానీ ఆ డీల్ వద్దని మీ అత్తకి ఎదురు చెప్పలేదు కదూ అని అడిగారు జానకమ్మ గారు కంగారుగా. నువ్వు కూడా అలా అంటావేంటమ్మమ్మ అని అంది సముద్య.
వాళ్ళ అత్తకి తనకి మధ్య జరిగిన సంభాషణ గురించి మొత్తం చెప్పింది సముద్య జానకి గారితోటి. అయ్యో సము, ఎందుకురా తొందరపడ్డావు? ఆ విషయాన్ని మనం తాతయ్య ద్వారా మావయ్య ద్వారానో నెమ్మదిగా చాకచక్యంగా చేసేవాళ్ళం కదా. ఎందుకు మీ అత్త దృష్టిలో ఇలా ముందే చెడు అభిప్రాయాన్ని ఏర్పరచుకోవడం అని అన్నారు జానకి గారు సముద్యతోటి. ఏమో అమ్మమ్మ, ఆ పొలం నాన్నకి అమ్మకి ఎంత సెంటిమెంటో నాకు కూడా అంతే సెంటిమెంట్. దాని మీద ఎంతోమంది రైతుల భవిష్యత్ ఆధారపడి ఉంది. అలాంటి పొలాన్ని ఒక్కసారిగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకి ఇచ్చేస్తానంటే మనసులో బాధ తట్టుకోలేక అత్తతో వద్దని చెప్పేశాను అని అంది సముద్య. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా పృథ్వీ వచ్చాడు. వచ్చి వడివడిగా అడుగులు వేసుకుంటూ బాత్రూమ్ వైపు వెళ్తుంటే సముద్య పృథ్వీ చెయ్యి పట్టుకుని తనని ఆపి బాత్రూమ్ దగ్గర అడ్డంగా నిలబడింది. మరి మన వరుణ్ వేసిన ప్లాన్ ఏంటో వాళ్ళ అన్నయ్య వదిన్ని కలపడానికి రేపటి ఎపిసోడ్లో చూసేద్దాము. అండ్ అలాగే ఇంకెక్కువ లేకుండదు, ఇంకొక 2-3 ఎపిసోడ్స్ ఉంటాయి ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ అవ్వడానికి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఈ స్టోరీకి వచ్చిన రెస్పాన్స్ చూస్తే. విజయ గారు, మీరు పంపిన కామెంట్ నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఈ స్టోరీకి ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇది not only అంటే ఒక ప్యూర్ లవ్ స్టోరీ మాత్రమే కాదు, ఫ్యామిలీ ఎమోషన్స్ అన్నీ ఒక్కొక్క వ్యక్తితో ఒక్కొక్క బంధం మధ్య ఉండే బాండింగ్ అంతా కూడా ఈ స్టోరీలో మీకు రన్ అవుతూనే ఉంటుంది. ఇంత ఒక ఫ్యామిలీ స్టోరీకి ఇలాంటి రెస్పాన్స్ వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మార్నింగ్ అంతా వర్క్ చేసి నైట్ మీ కామెంట్స్ చదువుతున్నప్పుడు, అంటే వచ్చినవి తక్కువ అయినా పర్వాలేదు, కానీ మంచి మంచి కామెంట్స్ ఇస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఎవరికైనా ఈ వీడియో స్టోరీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఇంకొంచెం హ్యాపీనెస్ని ఇచ్చి స్టోరీని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు ఎంకరేజ్మెంట్లా అనిపిస్తుంది. Thank you very much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Like చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ కావ్య.